Andhra Pradesh deputy CM power star Pawan Kalyan తన ఇష్ట దైవమైన కొండగట్టు అంజన్నను ఈరోజు దర్శించుకోనున్నారు. ఇప్పటికే తెలంగాణ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. మరోవైపు పవన్ కళ్యాణ్ నిన్న రాత్రి అమరావతి నుంచి హైదరాబాద్లోని తన నివాసానికి చేరుకున్నారు. ఇక ఈ యొక్క నేపథ్యంలోనే తన కాన్వాయ్లో రోడ్డు మార్గం ద్వారా అంజన్న ఆలయానికి వెళ్లనున్నారు. పవన్ రాక నేపథ్యంలో ఆయన అభిమానులు భారీ ఎత్తున కొండగట్టుకు చేరుకుంటూ ఉన్నారు. ఇక ఇప్పటికే కొండగట్టులో 2000 మంది వరకు పోలీసులను మోహరించినట్లు తెలుస్తూ ఉంది. కొండగట్టు అంజన్నను పవన్ కళ్యాణ్ చాలా సెంటిమెంట్గా భావిస్తారు. గతంలో వారాహి వాహనానికి ఇక్కడే తొలి పూజ కొండగట్టులోనే నిర్వహించారు. దీంతో పాటు కూటమి పొత్తులను ప్రకటించింది కూడా కొండగట్టులోనే కావడం గమనార్హం. ఇక ఏపీలో ఇటీవలే కూటమి పార్టీ భారీ మెజార్టీతో విజయం సాధించింది. ఇక పవన్ కళ్యాణ్ అనూహ్యంగా 100% సక్సెస్ రేట్ను సాధించారు. అంతేకాకుండా డిప్యూటీ సీఎంతో పాటు ముఖ్యమైన శాఖలను నిర్వహిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క క్రమంలోనే పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఆయా శాఖల అధికారులతో నిరంతరం సమావేశాలు జరుపుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క క్రమంలో ఇటీవల యువత ఐఏఎస్ అధికారి కృష్ణతేజను సైతం తన ఓఎస్టీగా నియమించుకున్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షలో ఉన్నారు. అంతేకాకుండా ఈ యొక్క దీక్షలోనే ఉండి అధికారులతో నిరంతరం బిజీగా ఉంటున్నారు. ఇక అంజన్న ఆలయంలో పవన్ కళ్యాణ్ ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు తెలుస్తూ ఉంది. ఓవైపు శనివారం వీకెండ్ కావడం, మరోవైపు పవన్ కళ్యాణ్ రానుండడంతో కొండగట్టు ఆలయం భక్తులతో కిటకిటలాడుతూ ఉంది. మరోవైపు దారి పొడవునా పవన్ కళ్యాణ్కు స్వాగతం చెబుతూ ఆయన అభిమానులు ప్రత్యేకంగా ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆలయంలో డిప్యూటీ సీఎంకు ప్రత్యేకంగా స్వాగతం పలికి వేదాశీర్వాదం ఇచ్చేందుకు ఇప్పటికే అధికారులు అన్ని రకాల చర్యలు చేపట్టారు. మరోవైపు పూజల అనంతరం పవన్ కళ్యాణ్ తిరిగి రోడ్డు మార్గానే హైదరాబాద్కు వెళుతారని తెలుస్తూ ఉంది. ఇటు పవన్, జనసేన, పవన్ కళ్యాణ్ అభిమానులు భారీ ఎత్తున కొండగట్టుకు చేరుకుంటూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ కొండగట్టు అంజన్న దర్శనం అనంతరం చేనేత కార్మికులు, జనసేన కార్యకర్తలతో కాసేపు సమావేశం నిర్వహిస్తారని సమాచారం. పోలీసులు కూడా అదే విధంగా ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతలు కూడా కట్టుదిట్టం చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్తో పాటు తన మాజీ భార్య రేణు దేశాయ్ని కూడా ఈ యొక్క కొండగట్టు ఆలయంలో దర్శనం చేసుకునేందుకు పవన్ కళ్యాణ్తో వస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్తలు మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే రేణు దేశాయ్ కూడా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్తో కలిసి కొండగట్టు అంజన్న స్వామిని దర్శించుకోబోతున్నారన్న ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట్లో దర్శనమిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం వైరల్గా మారుతూ ఉంది.